జ్యోతిష్యమమ్మ పంచాంగము చెప్తాను, గ్రహబలం చెప్తాను, నీ రాతబలం చెప్తాను. జ్యోతిష్యమమ్మ జ్యోతిష్యము.
అయ్యగారు ఒకసారి పంచాంగం చూడాలి, ఇటు రాండి అయ్యా, మా దగ్గర రాండి.
బా ఎండలు భలేగా ముదిరినాయ్యా ఊరు లోపల.
ఎండలట మా దండి ఎండలు కొడుతున్నాయి, ఎండలు కొడుతున్నాయి అయ్యా. మాకు ఒక పంచాంగం మాకు.
నీ పేరేందయ్యా?
నా పేరు ఐలయ్య.
ఐలయ్యా.
ఐలయ్య.
ఇలా పెట్టు, 101 రూపాయి పెట్టిలా.
పెడతా పెడతా అయ్యగారు, పెట్టాలి. పెట్టకపోతే మీరు పంచాంగం ఎట్లా చూస్తారు? పెట్టుడే.
పేరేందన్నావు?
నా పేరు ఐలయ్య.
ఐలయ్యా.
నా భార్య పేరు మల్లక్క.
ఐలయ్య ఐలయ్య అంటే నీది అడ్లరాశి.
రాశి.
అడ్లరాశి. భార్య పేరు, సతి పేరు ఏం పేరయ్యా?
మల్లక్క.
మల్లక్క. మక్కల రాశి. విన్నావా? మల్లక్కది మక్కల రాశి. ఐలయ్య, నీ రాత మంచిగానే ఉన్నది, నీ గీత మంచిగానే ఉన్నది. ఇప్పటి వరకు నీకు ఏ రంది లేదు.
రంది బాగున్నది కాదు సార్, గట్లంటాను. నా
మీదికెళ్ళి చూస్తే తెల్ల బట్టలు వేసుకొని కనబడతావు కానీ లోపట ఏమి లేదు.
లోపల అట్టిదే బుర్ర, లోపల అట్టిదే బుర్ర, అట్టిదే అట్టిదే, ఏం లేదు.
నీకు లేవకుండా చేసిర్రు, నీకు లేవకుండా చేసిర్రు, అంతేనా?
చేస్తారు, మా చేస్తారు.
లేవకుండా చేస్తారా? మరి లేస్తాందా?
దవాఖాన
కాలు రెక్కలు లేస్తానే
పోతే ఏ తక్కువ అయితే లేదు, తక్కువ అయితే లేదు.
ఏ తక్కువ అవుతలేదు. ఒక 5116 అయితే అవుతాయి. నేను ఒక షర్ట్ ఇస్తా, ఆ షర్టుకు నీ ముడ్డికి మొలదారానికి కట్టుకో.
కట్టుకోవాలి ఇక అంత ఎక్కడిదెక్కడ పోద్ది అయ్యా.
ఎక్కడక్కడ పోతుంది నీకు.
నువ్వు గిత్త, నువ్వు ఒక దేవుని అనుకుంటా నేను, అంతే.
నీ పేరేందమ్మా?
లింగమ్మ.
మింగమ్మ. మింగమ్మ పేరు చెప్పమ్మా.
లింగమ్మ.
లింగమ్మ. ఇలా పెట్టు, లింగమ్మ. ఇది లవంగాల రాశి, విన్నావా? లవంగాల రాశి నీది లింగమ్మ. పంచాంగం అంటే పంచాంగం, ఇది అటు ఇటు పంచాంగం కాదు. లింగమ్మ, లింగమ్మ, నీకు తలిగింది తలిగిందంటే చిన్నది తలగలే, పెద్దదే తలిగింది. ఏంటి తలిగింది స్వామి అని అడుగు చెప్తా.
సచ్చేదా బతికేదా?
బతికేదే. నీకు తలిగింది కాదు, నీ ఎంటికలకు తలిగింది.
రోగం వచ్చి
నీ ఎంటికలు మొత్తం తెల్లబడ్డాయి, ఇగో చూసినావా తెల్లగా. ఏందన్నా అడుగు, నీ ఎంటికలకే తలిగింది జిట్టి. నేను ఎడలు చూడడం సాంపిత్తా, అది పెట్టుకో. మీర కుకుడిగా సాంపిత్తా, అది పెట్టుకో.
మంచిగా అవుతుంది.
మొత్తం తెల్లగా అవుతాయి, నల్ల తెల్ల అయిన పోయి నల్లగా అవుతాయి. విన్నావా? మంచిగా పనిచేస్తుంది నీకు, ఏం రంది పెట్టుకోకు.
రంది.
జ్యోతిష్యము పంచాంగము చెప్తానమ్మా. పంచాంగము పంచాంగం చూసుకుంటావా? ఇలా పెట్టు, ఇలా పెట్టు. నీ పేరేంది? నీ పేరేంది?
నా పేరా? నా పేరు మల్లయ్య.
మల్లయ్య. మల్లయ్య ఏం మల్లయ్య?
జడేది మల్లయ్య.
జిట్టమైన మల్లయ్య. మల్లయ్య నీది మాడి పండ్ల రాశి, మాడి పండ్ల రాశి నీది. విన్నావా మల్లయ్య? రాత బలం గీత బలం నేను చూస్తానా చెప్తా.
మంచిగా ఉన్నదా?
మంచిగానే ఉన్నది, చూసినట్టున్నది, సూర్యబలం ఉన్నది, చెప్పినట్టున్నది, చంద్రబలం ఉన్నది, అన్ని బరాబరే ఉన్నాయి. కానీ మల్లయ్య నీకు పానంలో బాగాలేదు, పానంలో బాగాలేదు. ఎందుకంటే నీకు తిందామంటే బువ్వ దొరకలే.
దొరకలే దొరకలే దొరకలే.
దొరికిందా? దొరకలే. ఇప్పుడు దొరికింది. మరి
ఇప్పుడు దొరికితే తినబుద్ధి లేదు,
తిందాము అని ఇప్పుడు ఆ పచ్చ నువ్వు తిందామన్నా కానీ తింటే నీకు అరుగుతలేదు.
అడుగుతలేదు.
కడుపు అంతా కుడ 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 గుడ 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 అంటుందా? పిసికినట్టు అవుతుందా? ఇచ్చి వచ్చినట్టు అనిపిస్తుంది కానీ అత్తలేదు నీకు, అత్తలేదు.
అత్తలేదు అత్తలేదు
4-5 వనకలా అటు ఇటు పీదురుకుంట్లకు నువ్వు ఊళ్ళోకి తిరుగుతాను కానీ అత్తలేదు.
అత్తలేదు.
కూడు లోపలికి పోతలేదు. కుచ్చుకున్నా. చిన్నప్పుడు చిరుతపులి వల్ల దునికినావు, చిందులేసినావు, చెట్లెక్కినావు, దునికినావు, బండలెక్కినావు, దునికినావు, కొండల మీకెళ్ళి దునికినావా?
దొరికినా సింగిల్ దొరికిన
చిరుతపులు లెక్కనున్నావు, చీకు పారేసిన పూలుగు బొక్కలు అయినావు, కట్టకట్ట అయినావు మనిషివంతా.
అయినా
కండలేదు, అట్టియే బొక్కలు, చీపురుగుళ్ళకు ఏదో సొప్పబెండు కట్టినట్టు ఉన్నావు నువ్వు.
వస్తే బొక్కలు ఉన్నాయి.
ఉన్నాడా మల్లయ్య ఊరి లోపల అంటే ఉన్నాడు, కానీ ఉండి లేనట్టే అయినావు. నేను ఒకటి ఇత్తా, 2116 అవుతాయి. అగో అది ఇచ్చినాక నీకు మెడగట్టుకో మల్లయ్య, నీకు 8 పలకల శరీరం అవుతుంది నీకు. ఇదంతా కండబోతుంది, బొక్క అంతా బొక్కలన్నీ కండబోతుంది. బాహుబలి సినిమా చూసినావా? అందులో రాన బలాన దేవుడు ఎట్లుంటాడు? బలాన దేవుడు ఆవో గట్ల అవుతావు. నువ్వేం రంది పెట్టుకోకు, నన్ను నమ్ము.
నేను నమ్ముకునే పాటు.
2116 రూపాయలు నాకు చేతిలో పెట్టు. ఇప్పుడు నీకు ఇచ్చిన మెడ కట్టుకో. మళ్ళీ ఏడాది వరకు నేను వచ్చేళ్ళకు నువ్వు అబ్బా స్వామి అని మళ్ళీ నాకు ఎదురుగా వస్తావు. మళ్ళీ వచ్చినప్పుడు నాకు పట్టు పనారతి దోతి ఇస్తావా?
ఇస్తా ఇస్తా ఇస్తా.
దోతి పెడతావా? సరే సరే.
ఇగో అయ్యారు, నా పేరు సిల్కాయ.
నీ పేరేందయ్యా? సిల్కయ్య. సిల్కయ్య.
సిల్కాయ మరి నీ సిల్కేది?
ఇక నీ పేరే సిల్కయ్య, ఇంకా సిల్కెందుకయ్యా?
ఇక ఇక పెళ్ళి
సిల్కయ్య.
అయ్యా అయ్యగారు,
అయితే లేదు, పోరాలు దొరుకుతలేరు, మరి దాని ఎందుకు కథ?
అయ్యగారు మంచిగా చూడుర్రి, పిల్ల దొరుకుతలేదు.
పిల్ల దొరుకుతలేదు పొలగానికి.
ఏటువైనా పిల్ల దొరుకుతూ వస్తారు తింటారు.
10 జగాలవేనా 20 జగాలవేనా ఇవరకు?
ఏట ఇద్దరు ముగ్గురు వస్తారు తింటారు వెళ్తారు, నీకు పిల్ల దొరుకుతలేదు. ఇక మరి ఎక్కడ దొరుకుతుందో, ఏ బావి దొరుకుతుందో ఇక నువ్వు చెప్పినట్టు పోతాం మేము.
సిల్కయ్య. సిల్కయ్య అంటే చింతకాయల రాశి నీది, విన్నావా? చింతకాయల రాశి.
చిలకయ్య, నీ రాత బలం గీత బలం అంత మంచిగానే ఉన్నది. ఈడున్నది జోడున్నది, నీకు ఈడు తగ్గట్టుగా పిల్లున్నది.
ఎక్కడ అత్తారు పోవట్టి తినబట్టి వెళ్ళబట్టి.
ఎలా వాటి
చిలకయ్య, కుక్కకు కుక్క జోడున్నది, పందికి పంది జోడున్నది, నక్కకు నక్క జోడున్నది,
ఉన్నది ఉన్నది. మరి నేను 10 జాగాల్లో పోయినా నాకు 10 జాగాల్లో పోయినా నాకు అయితలేదు కదా.
చెప్పుకు చెప్పు జోడున్నది.
మరి అయితే లేదు
మరి నాకు జోడున్నదా లేదా? ఆ పిల్ల పుట్టిందా పుట్టలేదా? మరి బతకలేదా గిట్టలేదా
గందుకే అయ్యగారు నిన్ను చూడనేది.
మిమ్మల్ని అడిగేదే కానీ
అడుగుతున్నావు.
ఇటు పడమటికున్నదా, తూర్పు ఉన్నదా, దక్షిణం ఉన్నదా, ఉత్తరం ఉన్నదా, తూర్పు ఉన్నదా, ఎక్కడది?
ఎట్లున్నదో దాని జాడ చెప్పుర్రి, జాడ చెప్పుర్రి అయ్యగారు. ఆ జాడ పట్టుకొని నేను పోతా.
ఉన్నది ఉన్నది ఉన్నది. పనవటి బాధ నందు నీకు పిల్ల ఉన్నది. ఆ పిల్లని చేసుకోవాలంటే నువ్వు 2 లగ్గాలు ఆడాలి.
రెండు లగ్గాలు
అంటే రెండు లగ్గాలు ఎట్లా మరి?
2 లగ్గాలు ఆడాలి.
ఇక ఈ పరి పెదకులా నేను మళ్ళీ రెండు లగ్గం వచ్చింది అన్నట్టు.
2 లగ్గాలు ఆడినాక ఆ పిల్లతోటి ఉన్నది నీకు లగ్గం. మళ్ళీ మూడో లగ్గం ముడి పడుతుంది నీకు.
మళ్ళా ఇక మూడో లగ్గం అంటే ఇక నేను ఇక పైకి పోతా అన్నట్టే.
ఇక ఇవరకే ముసలోడు కాబట్టి ఇంకే
లేదు లేదు, మూడో లగ్గం నీకు ముడి పడుతుంది. ఆ 2 లగ్గాలు ఏంది స్వామి అని అడుగు నన్ను, చెప్తా నేను.
మరి అట్లనే చెప్పుర్రి, అట్నే చేస్తాం.
చెప్పు అది మరి అందులో ఏమొచ్చిందో.
చిలకయ్య, నేను చెప్పినాక నువ్వు మాట్లాడు. చిలకయ్య, కంచరగాడిదతోటి కళ్యాణం ఉన్నది, నల్ల పందితోటి నీకు నాగవెల్లి ఉన్నది.
మరి అట్లా అంటే అది ఇక పనితో ఎట్లయితే స్వామి
ఎందుకైతే నన్ను అడుగు, ఎట్లయితే నన్ను అడుగు.
చెప్పాలి.
కంచరగాడిదతోటి అంటే కర్రెగాడిదతోటి నువ్వు కళ్యాణం చేసి తాళిబొట్టు చేసి దానికి 3 ముళ్ళు వేయాలి. నల్ల పందితోటి నువ్వు 4 నాగవెల్లి చేయాలి. నీకు 10 మందితోటి భోజనం చేపియాలి, చేయి కడిగియాలి. చేపించినాక అవి రెండింటి తర్వాత మళ్ళీ ఆ పిల్లని చేసుకుంటే
మూడోసారి ముడిపడతావు.
అప్పుడు ముడి పడుతుంది.
ముడి పడుతుంది, నీకు బతుకుతుంది చల్లగా ఎల్లగాలం
మరి అయ్యగారు ఇంత మంచి వాళ్ళు ఎవరు దొరకలే, మాకు ఎవరు చెప్తారు? ఇప్పుడు నేను ఆకత ముసోని కాచిన ఇక ఏ పొరగాని చెప్తారు, ఏ పొరగాని నాకు ఇవాళ చెప్పలే.
ముసలితనానికి వచ్చే దగ్గర దగ్గర ఇప్పుడు 30 ఏళ్ళ దగ్గరికి వచ్చా.
అయ్యగారు నువ్వు మంచిగా చెప్తాను, మరి ఎట్లయితే ఎట్లా పోతుంది, ఎట్లయితే ఎట్లా ముడి పడుతుంది?
అవుతుంది. కానీ నీకు ఒక తాయితిత్త బిడ్డ, ఆ తాయితీ కట్టుకో. ఆ తాయితీ కావాలంటే ఎంత అవుతుంది అని అంటే, నువ్వు ఆ తాయితీ కావాలంటే నువ్వు కాశీకి అయిపోతే ఢిల్లీ రాక తిరిగినా కానీ నీకు ఆ తాయితీ దొరకదు.
పైసలు చెప్పు. అది
అది నీకు
దొరుకుతుంది.
దొరకదు.
కాశీ రాకపోయినా కానీ దొరకదు అది.
అయితే.
పుష్కరాలకు ఒకసారి నేను పోతా, నేను పోయినప్పుడు ఒక 10 గల తెచ్చిన అవి కూడా అన్నీ అయిపోయినాయి. అది ఒకటే ఒక తాయితీ ఉన్నది. ఆ తాయితీ నీకు కడతా, నీ మెడలు కట్టుకో, నీకు అనుకున్న పని అవుతుంది.